ఓం దుమ్ దుర్గాయై నమః. ఈ వీడియోలో మనం Durga Devi మంత్రాలను వాటి అర్థాలను తెలుసుకుందాం. మొదటిది, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ మంత్రం యొక్క అర్థం, అతి మంగళకరమైన సర్వమంగళ అనే పేరు కలిగిన శరణు అన్నవారిని కాపాడే మూడు లోకాలకు తల్లి శివుని అర్ధాంగి అయిన ఓ పార్వతీ నీకు నమస్కరిస్తున్నాను. తరువాతి శ్లోకం, ఓం జయంతి మంగళకాళి భద్రకాళీ కపాలిని durga క్షమా శివధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఓం జయంతి మంగళకాళి భద్రకాళీ కపాలిని durga క్షమా శివధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. అందరినీ జయించగలిగేది, శుభప్రదమైనది, మరణాన్ని నియంత్రించేది, పుర్రెలమాలను ధరించేది, సహన స్వరూపిణి, అందరినీ కాపాడి అర్పణలను స్వీకరించే తల్లి నీకు నమస్కారములు. మూడవ మంత్రం, సర్వబాధా వినుర్ముక్తో ధనధాన్యః సుతాన్వితాః మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః. సర్వబాధా వినుర్ముక్తో ధనధాన్యః సుతాన్వితాః మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః. ఈ మంత్రం యొక్క అర్థం, బాధలన్నిటి నుండి విముక్తి కలిగించి, అడ్డంకులన్నీ తొలగించి, సకల సంపదలు, అదృష్టం, ఆహారం మరియు సంతానం ప్రసాదించి ఆ తల్లి ఆశీర్వదిస్తుంది. ఈ మంత్రాలను జపించడం వలన బాధలన్నీ తొలగి సకల సంపదలు, అదృష్టం మరియు ఆరోగ్యం కలుగుతుంది. ఓం దుమ్ దుర్గాయై నమః.